చిన్న శ్రమ వస్తే మానేస్తారు, చిన్న బాధ వస్తే మానేస్తారు, చిన్న కష్టం వస్తే మానేస్తారు. అది ఎంత బాధ ఈరోజు. అంటే ఇవన్నీ ఎందుకు చెప్తున్నా అంటే వాక్యము నిమిత్తము అభ్యంతరం వచ్చింది. నువ్వు వాక్యంలో ఎదగకుండా, వాక్యంలో నేర్చుకోకుండా అభ్యంతరాలు వస్తాయి, వస్తాయి. నాకు కూడా ఒక సందర్భంలో నాకు వచ్చిన కష్టాలు బట్టి నేను అనుకున్నాను, ఎందుకు ఇన్ని కష్టాలండి, అదేదో లోకంలో ఎంతో ఎంజాయ్ ఉండేది, అక్కడ ఏం రూల్స్ ఉండవు, ఇష్టం వచ్చినట్లు ఏం చేయొచ్చు, తిరగొచ్చు, తాగొచ్చు, ఎవ్వడు అడగకూడదు, ఇది ఇరుకైన మార్గం, ఇది ఎందుకు ఇది అని అనిపిస్తుంది కొన్నిసార్లు. కానీ దీని అంతము ఇరుకులోనే నడుస్తున్నప్పుడు ఇబ్బందులైనా దేవుని విడిచిపెట్టకుండా ఉంటే ఒకరోజు ప్రభు మళ్ళీ వస్తాడు. వచ్చినప్పుడు మళ్ళీ ఏం చేస్తాం? ఆయనతో పాటు ఎత్తబడతాం. ఆ రోజు నీకు కలిగిన శ్రమంతా కూడా ఏమవుతావు? మర్చిపోతావు. అందుకే ప్రసవ వేదన పడుతున్న ఆ స్త్రీ ఆ నొప్పులు తన జీవితంలో నొప్పులు చాలా విపరీతంగా వస్తాయట. అయితే తనకి ప్రసవం అయిపోద్ది. ఒక పిల్లడు పుట్టినప్పుడు, ఒక కుమారుడు పుట్టినప్పుడు ఆ కుమారుని చూసినప్పుడట ఆ నొప్పులన్నీ మర్చిపోద్దంట. అంటే ఆ కుమారుణ్ణి చూసిన సంతోషంలో ఈ బాధలన్నీ ఏమైపోద్ది? మర్చిపోద్ది. క్రైస్తవ జీవితం కూడా అంతే. నువ్వు దేవుడిని చూస్తావు ఒకరోజు, నీ ప్రభువుని నువ్వు చూసినప్పుడు నీకు కలిగిన శ్రమలను ఏమైపోతావు? మర్చిపోతావు. ఎంత గొప్ప ధన్యత. అందుకే మన పాటల మన సీయోను గీతాల్లో పాట ఉంటుంది, ప్రియా యేసు రాజు నేను చూచిన చాలు అన్న మాట ఉంది, పాట ఉంది కదా. ప్రియా యేసు రాజు నేను చూచిన చాలు, మహిమలోనే నాయనతో ఉంటే చాలు. చూడండి, ఎన్ని శ్రమలు వచ్చినా, ఎన్ని కష్టాలు వచ్చినా నేను నా ప్రభువుతో పాటు ఉంటాను. అదేనండి క్రైస్తవ జీవితంలో నిరీక్షణ. ఆ నిరీక్షణ ఎవరైతే నిజంగా కలిగి ఉంటారో శ్రమైనా పట్టించుకోరు, కష్టం వచ్చినా పట్టించుకోరు, ఒక రోగమైనా ఒక బలహీనత అయినా ఎప్పుడు పట్టించుకోరు వాళ్ళు. ఆ చిన్న చాలా సింపుల్గా చూస్తారు దాన్ని. అందుకంటాడు మత్తయి సువార్త 13వ అధ్యాయం 21లో, అయితే అతనిలో వేరు లేనందున అతడు కొంతకాలము నిల్చును గాని వాక్యము నిమిత్తము శ్రమైనను హింసైనను కలుగుగానే అభ్యంతరపడతాడు. అభ్యంతరపడతాడు. అభ్యంతరాలు వస్తాయి. అయితే ఈ అభ్యంతరాలన్నింటిని మనం ఏం చేయాలి? అధిగమించాల.